వెంకటరాజు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఎట్లా పనిచేస్తున్నారు? ఆయన పైన మీ ఒపీనియన్ ఏంటి?
ఆయన అయితే చాలా బాగా పనిచేస్తున్నారండి. ఆయన మీద ఒపీనియన్ అయితే ఇప్పటి వరకు అందరికీ పాజిటివ్గానే ఉంది, నెగిటివ్గా లేదండి అసలు. ఎందుకంటే అందరు ఎమ్మెల్యేల కంటే ఈయన చాలా బాగా పనిచేస్తున్నారు.
ఏంటి అంత కాంప్లిమెంట్ ఇచ్చేస్తున్నారు? ఆయన కొత్తగా ఎమ్మెల్యే అయ్యాడు ఇంకా మొన్నే.
మొన్నే ఎమ్మెల్యే అయినా ఎవ్వరూ ఇంతలా తిరగలేదండి. ఆయన తిరుగుతున్నారు, ఎక్కడైనా ఏ చిన్న విషయమైనా ప్రతి దానికి కూడా హాజరవుతున్నారు. ఆయన ప్రతి చిన్న విషయాన్ని కూడా కేర్ తీసుకుంటున్నారు. అందుకే ఎంత ఇదిగా చెప్తున్నాం.
కష్టం ఉంది అంటూ ఓ కబురే ఇచ్చామంటే దైవం కన్నా ముందే వచ్చి ధైర్యాన్నిస్తాడు. విద్యా వైద్యం కోసం దుఃఖంతో ట్విట్టే చేస్తే అంబులెన్స్ వేగం తానే వచ్చేస్తాడు.
ఆయన ఎమ్మెల్యేగా గెలిచాక ఆయన చేసే పనులు చాలా బాగున్నాయండి. ఎక్కడికక్కడ ప్రతి చిన్న విషయానికి హాజరవుతున్నారు. ఎవరు చెప్పినా కానీ రెస్పాన్స్ అవుతున్నారండి ఆయన. ఇంతవరకు ఉన్న ఎమ్మెల్యేల్లో ఎవరు ఏం చేసినంతగా ఎవరు చేయలేదండి. ఈయన వచ్చిన అతి తక్కువ రోజుల్లోనే చాలా ఎక్కువగా జనాల్లోకి వెళ్ళారు, ఆయన వెళ్ళగలిగారు కూడా.
అంటే ఏమైనా మనకి ఏదైనా సమస్య ఉండి చెప్తే వింటారా? చెప్ సమస్య పరిష్కరిస్తారా?
వింటారని అనుకుంటున్నామండి. ఇంతకుముందు ఎమ్మెల్యేల మీద ఈయనైతే చాలా స్పీడ్గా రెస్పాన్స్ అవుతారు, వింటారని అనుకుంటున్నాం. ఏదైనా మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్గా ఆయన చెప్పగలమన్న నమ్మకం ఉంది, వింటారన్న నమ్మకం కూడా ఉందండి. ఉందండి.